హాయ్ అండి. ఈరోజు పాతకాలం నాటి ఒక రెసిపీ చేసుకుందాం. ఈ రెసిపీ నేమ్ వచ్చేసి lakshmi charu. దీన్ని lacchim charu అని కూడా అంటారు. దీనికి కాంబినేషన్గా fish curry కూడా చేసుకుందాం. వీడియో చూసే ముందు లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి.
అయితే రండి మరి, లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఈ లక్ష్మీ చారుకి మెయిన్ ప్రాసెస్ ఇదేనండి. ముందుగా బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే అన్నం వారుస్తాం కదా, ఆ గంజి రెండు కలిపి స్టోర్ చేస్తే పుల్లగా అవుతుంది. దాన్ని మనం ఒక గిన్నెలో వేసుకుని ఇప్పుడు ఆ గంజి నీళ్ళు ఒక గ్లాస్ ఉంటే దానికి త్రీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి వన్ is to two అయితే వాటర్ అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మసాలా చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొన్ని అల్లం ముక్కలు, ఇవన్నీ వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటర్లో వేసేసుకోవాలి. ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు, టమాటాలు, అలాగే ఉల్లిపాయ, వంకాయలు, ఇందులో ములక్కాడలు వేసుకున్న టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే రెండు మూడు స్పూన్ల కారం, కారం టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. లాస్ట్లో కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు ఉప్పు. తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడర్. ఇందులోనే ఎండి చేపల తలకాయలు ఉంటాయి కదా, అవి పడేయకుండా ఉంచి ఇందులో వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఎండి రొయ్యలైనా వేసుకోవచ్చు, అలాగే పచ్చి రొయ్యల్ని బాయిల్ చేసుకుని కూడా ఇదే ప్లేస్లో యాడ్ చేసుకోవచ్చు. ఇది పాతకాలం స్టైల్ కాబట్టి ఎండి చేప తలకాయలు అయితే వేసుకున్నా. ఇది మా అమ్మమ్మ గారు అలాగే మా అమ్మగారు చేసిన రెసిపీ కాబట్టి నేను అవి వేసుకున్నా. లేదు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఇందులో పచ్చి రొయ్యల్ని బాయిల్ చేసుకుని కూడా వేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగైనా ఇది బాయిల్ అవుతుండగా రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే దీన్ని సిమ్లో పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ వరకు మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుని ఇంకా స్టవ్ ఆపేయటమే. చాలా సింపుల్ అండి రెసిపీ, అండ్ అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా fish curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇవైతే కొయింగలండి. వీటిని మా ఊర్లో అరబ్బీ పరుగులని కూడా అంటారు. ఈ కొయింగ చేపల్ని మంచిగా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని ఒక ప్యాన్లో వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మసాలా వేసుకోవాలి. ఈ మసాలా ఎలా చేసుకోవాలంటే మిక్సీ జార్లోకి రెండు కానీ మూడు కానీ ఉల్లిపాయల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా జీలకర్ర, కొన్ని అల్లం ముక్కలు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రబ్బలు కూడా వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, రెండు మూడు స్పూన్ల కారం, కారం టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఇవన్నీ వేసుకున్నాక రెండు పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా నా ఛానల్లో fish curry అయితే అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి ఫుల్గా వాచ్ చేయండి. తర్వాత ఇందులోనే ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఫిష్ కర్రీలో ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. ఆయిల్ తక్కువ తినే వాళ్ళు చూసుకుని వేసుకోండి. తర్వాత ఇవన్నీ వేసుకున్నాక మంచిగా ముక్కలకి పట్టేలాగా మసాలా మొత్తం అప్లై చేసుకోవాలి. తర్వాత ఇందులో సరిపడా వాటర్ కూడా వేసుకుని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత వేసేసి ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఇలా చేత్తోనే కలపండి. ఒకవేళ ముక్క అందులో మునగలేదు అంటే స్లోగా స్పూన్తో ఇలా చేసుకోండి. స్పూన్తో ఒకవేళ కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుని చేసుకోవాలి, లేదంటే ముక్క విరిగిపోతుంది. ఇప్పుడు కూర ఉడుకుతున్నప్పుడే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఇలా మధ్యలో వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. లాస్ట్లో వేసుకునే కన్నా కూర ఉడుకుతున్నప్పుడు వేసుకుంటే కొత్తిమీర చాలా బాగుంటుంది. కొత్తిమీర దగ్గర అస్సలు కక్కుర్తి పడకండి. ఫిష్ కర్రీలో కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మంచిగా కూర దగ్గర పడే వరకు కుక్ చేసుకోండి. తర్వాత వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని ముందుగా చేసి పెట్టుకున్న lakshmi charu, అంటే దీన్ని ఫ్లోలో lacchim charu అని కూడా అంటారు, దీన్ని వేసుకుని తింటే సూపర్ ఉంటుంది.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my mamma channel. Thanks for watching.